హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ శ్రీను వాసుపల్లి. వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలండి. చూస్తున్నారు కదండి ఇప్పుడు మీరు, ఇది పగడపు దిబ్బల నుంచి ఊడిపడ్డ ముక్క అండి. చూడండి ఎలా ఉంది ఆకారం. ఇక్కడ దగ్గరలో ఏదో పగడపు దిబ్బ ఉండి ఉంటుందండి, చిన్నది. ప్రపంచంలోనే అతిపెద్ద పగడపు దిబ్బ వచ్చి ఆస్ట్రేలియాలోని క్వీన్స్లాండ్ తీరంలో గ్రేట్ బారియర్ రీఫ్ అనే ప్రాంతంలో ఉందండి. ఇది దాదాపు 1,33,000 కిలోమీటర్ల విస్తీర్ణంలో 1,429 కిలోమీటర్ల మేర విస్తరించి ఉంది. చూడండి, పొడవాటి గుళ్ళండి, శంఖం అంటారు. ఈ షాపులు కూడా అమ్ముతారండి. చాలా సీషోర్స్కి దగ్గరలో ఉన్న షాపుల్లో అమ్ముతారన్నమాట. గోవాలో అమ్ముతారండి, గోవాలోను, వైజాగ్లోను, ఒరిస్సాలోను బీచ్ దగ్గరలో ఉన్న షాపుల్లో అమ్ముతారండి. చూడండి కింద పక్కన షార్ప్గా ఉన్నాయో. ఇది ఇంకొకటి చూడండి, ఇవి చిన్న సైజు, ఇవి ఎక్కువ అమ్ముతారండి. చూడండి ఎన్ని వచ్చాయో. బీచ్కి వెళ్తూ ఉంటే అలా మొత్తం అన్నీ అవే ఉన్నాయండి గుళ్ళలో. శంఖం అంటే పెద్దగా ఉంటుంది, బాగా ఊదుతారు కదండి. ఇవైతే చిన్నవి గుళ్ళు అంటారు దీంట్లో. వీటిలో తాడులో గుచ్చి అమ్ముతారండి షాపుల్లోనూ. ఎందుకంటే దారబందలకి కట్టడానికి మంచి లుక్ వస్తుందండి, నీట్గా కనిపిస్తాయి ఇవి. ఆ బ్లాక్గా ఉన్న వాటికి వైట్ పెయింట్ వేసి అమ్మేస్తారండి. గవ్వలు కూడా దొరుకుతాయండి సముద్రంలోను, కొట్టుకొస్తాయి. ఇప్పుడైతే ఏం దొరకలేదు. చూడండి పడేసాను, మనకి నో యూజ్. చూడండి వేరే కలర్, బ్లూ కలర్లో ఉంది. చూడండి ఇంకా ప్యూర్ వైట్, దీనికైతే ఏ పెయింట్ అవసరం లేదు, అలాగే అమ్మేస్తారు. ఇంకా ఇది డ్యామేజ్ అయింది, ఇంకా అవసరం లేదు, ఇటువంటి తీసుకోరు. ఇది బాగానే ఉంది. ఓకే ఫ్రెండ్స్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.